ఉగ్రవాదులంటే పాకిస్తాన్, పాకిస్తాన్ అంటే ఉగ్రవాదులు. ఐక్యరాజ్య సమితి ఎవరినైతే ఇంటర్నేషనల్ ఉగ్రవాదిగా అంటే ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్గా నమోదు చేసిందో, పేరైతే నమోదు చేసిందో వాళ్ళందరూ కూడా పాకిస్తాన్లే ఉన్నారు. పట్ట పగలు వాళ్ళందరూ ఏ పనులు చేస్తారో అందరికీ తెలుసు. అయినా సరే వీళ్ళ పైన ఐక్యరాజ్య సమితి అంతగా చర్యలు తీసుకున్నట్లయితే లేదంటూ జైశంకర్ గారు అయితే నెదర్లాండ్ దేశానికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో దుమ్ము దులిపేస్తున్నారు. పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉండడమే కాదు, పాకిస్తాన్ మిలిటరీలో కూడా అంటే ఆర్మీలో కూడా ఉగ్రవాదులు ఉన్నారు. అసలు ఆర్మీలో సగానికి సగం ఉగ్రవాదులతో పాకిస్తాన్ నింపేసిందంటూ ఆయన అయితే తీవ్రంగా ఘాటుగా విమర్శించారు. ఇటు ఐక్యరాజ్య సమితికి, అటు అమెరికాకి, ఇటు పాకిస్తాన్కి మూడింటికి కూడా ఒక మోత మోయించేశారు. నిజంగా జైశంకర్ గారికి నిజంగా ఒక ఇది చేయొచ్చండి. భారతదేశం మీద ఉన్నటువంటి ఆయన ప్రేమ ఎలాంటిదో మీరు చూడండి. దేశభక్తుడు ఆయన. ఆయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, దేశభక్తుడు. ఈరోజు మొత్తం ప్రపంచం ముందు కూడా పాకిస్తాన్ ఒక ఉగ్రదేశం అని తెలియడానికి ప్రధాన కారణం ఈ జైశంకర్ గారే. ఈయనే విదేశాంగ మంత్రిగా ఉన్న తర్వాత నుంచి ఈ గత ఆరేడు సంవత్సరాల నుంచే పాకిస్తాన్ ఉగ్రదేశం అని ప్రపంచానికి తెలుస్తోంది. నిజానికి మన ఆసియా ఖండంలో తప్ప పాకిస్తాన్ గురించి ఎవరికి తెలియదు. ప్రపంచంలో అసలు పాకిస్తాన్ గురించి ఎవరికి తెలియదు. ఈ ఆసియా ఖండం మూలన ఉంటున్నటువంటి ఈ పాకిస్తాన్ గుర్తింపు కూడా లేదు. అది ఉగ్రదేశమా లేకపోతే అసలు ఒక దేశమా అన్న ఇది కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు మనకైనా నూట ఎనభై దేశాల్లో ఏ దేశం తెలుసు? ఏదైనా ఒక దేశంలో ఏదైనా జరిగితే మనకు తెలుస్తుంది తప్ప ఏదీ తెలియదు మనకి. ఎప్పుడు మనం ఈ పాశ్చాత్య దేశాల్లో మనం ఏదైతే ఎక్కువగా పర్యటిస్తామో ఆ దేశాల గురించే తెలుస్తుంది. ఈ యూరోప్ దేశాలు లేకపోతే పాశ్చాత్య దేశాలు. ఎప్పుడు మనకి అమెరికా మొదటి నుంచి తెలుసు. అమెరికా, కెనడా, మెక్సికో ఇలా కొన్ని దేశాలే, మిగతా సగం సగం తెలియదు మనకి. ఈ సూడాన్ ఉందన్న విషయం కూడా తెలియదు. ఇప్పుడు ఉగ్రవాదులు ఉన్నారు కాబట్టి ఈ ఆఫ్రికా దేశమైనటువంటి సూడాన్లో ఇప్పుడు ఉగ్రదాడులు జరుగుతున్నాయి కాబట్టి తెలుస్తుంది. అలాగే పాకిస్తాన్ గురించి ఏమీ తెలియకపోయినా ఈరోజు ప్రపంచ దేశాలన్నింటికీ కూడా ఆయన ఒప్పందించేశారు. పాకిస్తాన్ అనేది ఒక ఉగ్రదేశం, ఉగ్రవాదులు పెంచి పోషిస్తుంది. ఏ విధంగా పెంచి పోషిస్తుందో ఆధారాలతో సహా నెదర్లాండ్ మీడియాకి అయితే ఇవ్వడం జరిగింది. ఆయన మామూలుగా కాదు, ఏదో చెప్పేయడం కాదు, నింద వేసేయడమే కాదు, వాస్తవాలు చెప్పారు ఆయన. వాస్తవాలు. ఈరోజు షాబాజ్ షరీఫే కదా ఉగ్రవాదులందరికీ చెక్కులు ఇస్తున్నాడు. మొన్న మనం చేసిన దాడిలో ఎవరు చనిపోయాడు? ఉగ్రవాదులే చనిపోయారు. మరి చెక్కులు ఎవరికి ఇస్తాడు? ఉగ్రవాదులకే ఇస్తున్నాడు. ఉగ్రవాదులకి ఈరోజు నిన్న సాయంత్రం అఫీషియల్గా ఉగ్రవాదులకి చెక్కులు ఇచ్చాడు నష్టపరిహారం కింద. అలాగే ఈ జైషే మహమ్మద్ చీఫ్ ఎవడైతే ఉన్నాడో అజర్ మసూద్, ఈ మసూద్కి ఏమొచ్చేసి పద్నాలుగు కోట్లు ఇచ్చాడు. ఒక్కొక్క మనిషికి కోటి రూపాయలు చెప్పిన పద్నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది ఐఎంఎఫ్ నుండి వచ్చిన నిధులు. దీని గురించి కూడా మాట్లాడారు ఆయన జయశంకర్ గారు. ఐఎంఎఫ్ ఇచ్చిన నిధులు ఎవరికి ఇచ్చింది? పాకిస్తాన్కి ఇస్తే పాకిస్తాన్ ఏం చేస్తుంది? ఉగ్రవాదులకు ఇస్తుంది, అంతకుమించి ఏం చేస్తుంది అంటూ ఆయన ఎండగట్టేశారు.